మానవుల కన్నా మృగాలు విశ్వాసంగా ఉంటాయి. ఒక స్టోయిక్ దృక్పథం. ఈ వాక్యం మన మానవ స్వభావం గురించి లోతైన ప్రశ్నలను లేవనెత్తుతుంది. స్టోయిక్ తత్వశాస్త్రం ప్రకారం మనం ప్రకృతి యొక్క ఒక భాగం. మన చుట్టూ ఉన్న ప్రపంచం క్రమబద్ధమైనది మరియు మనం ఈ క్రమబద్ధతను అర్థం చేసుకోవడం ద్వారా మన జీవితాన్ని మరింత సంతోషంగా మరియు శాంతియుతంగా మార్చుకోవచ్చు. మృగాలు ప్రకృతి యొక్క నిజాయితీ. మృగాలు తమ స్వభావానికి నిజాయితీగా ఉంటాయి. అవి కోపంగా ఉన్నప్పుడు కోపంగా ఉంటాయి, ఆకలిగా ఉన్నప్పుడు ఆకలిగా ఉంటాయి. అవి తమ భావాలను దాచుకోవు. మానవులం మాత్రమే తమ భావాలను దాచుకోవడం, నటించడం చేస్తారు. మానవులు సంక్లిష్టమైన భావాలు. మానవుల మనస్సులు చాలా సంక్లిష్టమైనవి. మనం ఒకేసారి అనేక భావాలను అనుభవిస్తాము. ప్రేమ, కోపం, అసూయ, ఆనందం, దుఃఖం. ఈ భావాలన్నీ మన మనస్సులో పోరాడుతూ ఉంటాయి. ఈ సంక్లిష్టత కారణంగానే మనం మన స్వంత భావాలను కూడా అర్థం చేసుకోవడంలో ఇబ్బంది పడుతుంటాము. విశ్వాసం. ఎవరిపై విశ్వాసం అనేది ఒక శక్తివంతమైన భావన. మనం ఎవరిపై, ఏమిపై విశ్వాసం ఉంచుతాము అనేది మన జీవితాన్ని నిర్ణయిస్తుంది. మనం మన స్వంత తీర్పులను విశ్వసించాలా లేక ఇతరుల తీర్పులను విశ్వసించాలా? మనం మన హృదయాన్ని విశ్వసించాలా లేక మన మనస్సును విశ్వసించాలా? స్టోయిక్ దృక్పథం. స్టోయిక్ తత్వశాస్త్రం మనం మన స్వంత కారణానికి విశ్వాసం ఉంచాలని చెబుతుంది. మనం ప్రకృతి యొక్క ఒక భాగమని గుర్తు చేసుకుంటూ మన జీవితంలో వచ్చే మంచి చెడులను నిశ్చయంగా స్వీకరించాలి. మనం మన స్వభావానికి నిజాయితీగా ఉండాలి. ముగింపు. మృగాలు తమ స్వభావానికి నిజాయితీగా ఉంటాయి కాబట్టి అవి మనకంటే విశ్వసనీయంగా ఉంటాయని చెప్పడం సరైనదే కాదు. కానీ ఈ వాక్యం మనకొక ముఖ్యమైన పాఠాన్ని చెబుతుంది. అది ఏమిటంటే, మనం మన స్వంత భావాలను అర్థం చేసుకోవడానికి మరియు మన జీవితాన్ని మరింత సంతోషంగా మార్చుకోవడానికి ప్రయత్నించాలి. ప్రశ్నలు. మీరు ఈ వాక్యాన్ని ఎలా అర్థం చేసుకున్నారు? మీరు మీ జీవితంలో ఈ తత్వశాస్త్రాన్ని ఎలా అనువర్తించుకోవచ్చు? మీరు మరే ఇతర తత్వశాస్త్రాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ సమాధానం ఒక ప్రారంభం మాత్రమే. ఈ విషయం గురించి మీరు మరింత తెలుసుకోవాలనుకుంటే మీరు స్టోయిక్ తత్వశాస్త్ర గ్రంథాలను చదవవచ్చు లేదా ఈ విషయంపై నిపుణులతో మాట్లాడవచ్చు. తెలుగులో అదనపు వివరణ. స్టోయిక్ తత్వశాస్త్రం. ఈ తత్వశాస్త్రం ప్రకారం మనం మన భావాలను నియంత్రించుకోవడం ద్వారా సంతోషంగా ఉండవచ్చు. మనం మంచి చెడులను సమానంగా స్వీకరించాలి. విశ్వాసం. మనం ఎవరిపై, ఏమిపై విశ్వాసం ఉంచుతాము అనేది మన జీవితంలోని ప్రతి నిర్ణయాన్ని ప్రభావితం చేస్తుంది. ప్రకృతి. మనం ప్రకృతి యొక్క ఒక భాగం. మనం ప్రకృతితో సమన్వయంగా జీవించాలి. ముఖ్యమైన అంశాలు. మృగాలు తమ భావాలను దాచుకోవు. మానవులు తమ భావాలను దాచుకోవడం, నటించడం చేస్తారు. మనం మన స్వంత భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మనం మన స్వభావానికి నిజాయితీగా ఉండాలి. మీరు ఈ సమాధానం గురించి ఏమనుకుంటున్నారు? మీకు ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. మా తరువాతి వీడియోస్ని మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందా? అయితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ ఫ్యామిలీలో చేరండి.